Welcome to Andhra news. నా పేరు భావన. కాకినాడ జిల్లా తొండంగి మండలం అన్నవరం శ్రీ శారదా ఇంగ్లిష్ మీడియం స్కూల్లో బాలల దినోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ బాలల దినోత్సవం నాడు పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు, శ్లోకాలు, పాటలు, పిల్లలచే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ నిర్వహించారు. అలాగే పిల్లలకి డ్రాయింగ్, లుసిడా, శ్లోకాలు, స్పోర్ట్స్ కాంపిటీషన్ నిర్వహించి అందులో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పిల్లలతో పాటు వారి తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు.
ఇటువంటి శ్లోకాలు ఎప్పుడైతే అలవాటు అవుతాయో పూర్తిగా భాష మీద పట్టు, అదేవిధంగా తర్వాత క్లాసుల్లో కూడా తెలుగులో వచ్చే పద్యాలు ఇవి కూడా సులువుగా వీళ్ళకి అర్థమవుతాయి, చేయగలుగు వీళ్ళు దీని మీద పట్టు సాధించగలుగుతారు. ఈ విధంగా తయారు చేసిన మేడం గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ కష్టానికి తగ్గట్టు పిల్లలు స్టేజ్ మీద ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగా పెర్ఫామ్ చేశారు. మీతో పాటు పిల్లలు కూడా ఈ రకంగా నేర్చుకుని ప్రదర్శించినందుకు పిల్లలందరికీ నా ఆశీస్సులు, మేడం గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీరందరికీ మరొకసారి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.